ప్లాస్టిక్ ప్రపంచాన్ని తినేస్తోంది, రాబోయే భావితరాల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తోంది. AICMT వాళ్ళు కొత్త ప్రయోగాన్ని చేశారు. ప్లాస్టిక్ బదులుగా భూమిలో కలిసిపోయే క్యారీ బ్యాగ్స్, వివిధ రకాల ఉత్పత్తులను చేస్తున్నారు.
గుళ్ళల్లో వాడే ప్రసాదంలో compostable bags మాత్రమే ఉండాలి అని చెప్పేసి వాళ్ళ వంతు CSR కింద వాళ్ళు ఇప్పుడు రామాలయానికి డొనేట్ చేస్తున్నారు.
అంటే ప్లాస్టిక్ ని మనం ఇప్పుడే నివారించకపోతే రాబోయే తరాల మనుగడ చాలా కష్టం.
ఆ రెయిన్ వాటర్లో మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయి సార్. డీకట్ బ్యాగ్స్ అని చెప్పేసి కావాలి.
ఓకే
సో ఈ బట్టల షాప్ వాళ్ళు వాడుకోవచ్చు సార్.
ఓకే
అండ్ అలానే మనకి scanning films and diagnostic centers ఉన్నారు. X ray films, scanning films పెట్టుకునేదానికి కూడా ఈ బ్యాగ్ పనికొస్తుంది.
ఓకే.
అలానే ఇప్పుడు రెస్టారెంట్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన కలర్లో అండ్ వాళ్ళకి కావాల్సిన ప్రింట్లో మనం క్యారీ బ్యాగ్ ఇవ్వగలము. సూపర్ మార్కెట్లో ప్యాకింగ్ కోసము మన షెల్ఫ్లో ప్యాక్ చేసుకునేదానికి కూరగాయలు, పళ్ళు ఈవెన్ మనం డిటాచ్ చేసుకోగలం.
ప్యాకింగ్ అంటే ఏదైనా
అంటే బ్యాగ్ని చింపి వాడుకునేటట్టు రోల్ కూడా ఇవ్వగలం అన్నట్టు.
చింపేసి వాడుకోవాలి.
మనం రేపటి రోజున ఇంకా చాలామంది రావాలి, కొత్త కొత్త అంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా స్టార్టప్స్ పెట్టాలి అని అనుకుంటున్నారు. అంటే మేము ఉద్యోగాలు కాదు, మేము జనాలకు ఉపాధి కలిగించాలి అని అనుకుంటున్నాము అండ్ మాకు మేము బతకాలని అని అనుకుంటున్నాము. సో మా లెక్క ఎవరైతే ముందుకు రావాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా మేము సపోర్ట్ చేస్తాము. మా వంతు అంటే టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అవ్వనివ్వండి, మార్కెటింగ్ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అవ్వనివ్వండి, మేము వాళ్ళకి ఎలా హెల్ప్ చేయగలిగితే అలా హెల్ప్ చేస్తాం.
compostable అంటే ఇప్పుడు మనం తీసుకున్నది మన దగ్గర తయారవుతున్న ప్రోడక్ట్ ఇది.
మీరు ఆ లిక్విడ్లో వేయగానే ఇది అతుక్కపోయింది చూడండి, అంటే కంప్లీట్గా మీకు.
ప్లాస్టిక్ ప్రపంచాన్ని తినేస్తోంది, భూమిని మొత్తం కవర్ చేస్తోంది, రాబోయే భావితరాల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తోంది. అలాంటి ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులను చేస్తూ AICMT వాళ్ళు కొత్త ప్రయోగాన్ని చేశారు. ప్లాస్టిక్ బదులుగా భూమిలో కలిసిపోయే క్యారీ బ్యాగ్స్, వివిధ రకాల ఉత్పత్తులను చేస్తున్నారు. ఈరోజు ఆ ఉత్పత్తులు ఎలా అవుతున్నాయో one of the director Johnny గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మాకు ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులను చూపిస్తారా సార్?
నమస్తే సార్. నమస్తే సార్.
ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో?
షూర్ సార్, తప్పకుండా సార్. ఇది అందరికీ తెలియాల్సిన విషయం కూడా.
ఓకే,
ఏంటి అని అంటే మీరు అన్నట్టు భావి తరాలని ప్రశ్నిస్తుంది అని చెప్పారు చూసారు, అది వాస్తవము.
అవును అవును.
ఏంటి అని అంటే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ ఇప్పుడు మన జీవితంలో ఎలా అయిపోయింది అని అంటే అది part and parcel of life. అంటే ఒక చిన్న వ్యాపారి తన ఏ వస్తువుని అమ్మాలి అన్నా సరే ఒక క్యారీ బ్యాగ్ కావాలి. అలానే మనం ఏ వస్తువు ఇంటికి తీసుకెళ్ళాలన్నా క్యారీ బ్యాగ్ కావాలి. సో ఇలాంటి క్యారీ బ్యాగ్ మనం ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత పడేస్తాం. అంటే ఒక రోజులో అంటే మనం ఒక గంట ఒక రోజు అవసరం కోసము అలాంటి క్యారీ బ్యాగ్ భూమిలో 500 సంవత్సరాలు ఉండబోతుంది. సో మనతో పాటు కలిసి అది భూమిలో అలానే ఉంటుంది. అండ్ దానివల్ల భూసారం తగ్గిపోతుంది అండ్ మనకి క్యాన్సర్ కలిగించే అంటే ఎన్నో లక్షణాలు దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు మనకి పాలిఎథిలిన్తో దాంట్లో బీపీఏ ఉంటుంది, టాక్సిక్స్ ఉంటాయి. సో దానివల్ల మనకి అంటే ఫ్యూచర్ జనరేషన్స్కి మైక్రో ప్లాస్టిక్స్ పెద్ద సమస్య అయిపోయింది. సో అలాంటి మైక్రో ప్లాస్టిక్స్ లేకుండా మనకి ఆల్టర్నేటివ్ కావాలి. ఇప్పుడు బ్యాగ్ లేకుండా అయితే ఒక బిజినెస్ మ్యాన్ బిజినెస్ చేయలేడు, ఎవరు ఏది చేయలేరు. సో కానీ అట్ the same time ఆ ప్లాస్టిక్ని నిర్మూలించాలి అంటే మాత్రం మనకి compostable బ్యాగ్స్ని ఆల్టర్నేటివ్గా తీసుకొచ్చాము మేము. ఎలా అని అంటే మన డిఆర్డిఓ వాళ్ళు ఒక టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇచ్చారు. అండ్ అంటే వాళ్ళ సెమినార్ మేము అటెండ్ అయినప్పుడు మా అన్నయ్య, నేను అండ్ మా చెల్లి వాళ్ళు ఇద్దరు. సో మా అందరికీ ఒక ఐడియా వచ్చి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ డిఆర్డిఓ సెమినార్ అటెండ్ అయ్యాము. ఆ సెమినార్లో వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ అడిగిన క్వశ్చన్, ఒక్కరోజు వాడి పడేసే బ్యాగ్కి 500 సంవత్సరాల లైఫ్ టైం అవసరమా, అలాంటి అవసరం ఉంది అని చెప్పేసి మీరు ఎవరైనా అనుకుంటున్నారా?
సో అంటే మన దగ్గర ఉత్పత్తి అయ్యే ప్లాస్టిక్ రహిత క్యారీ బ్యాగు భూమిలో ఎన్ని రోజుల్లో కలిసిపోతుంది ఇది?
సార్, మనం ఏ రోజైతే వాడి పడేస్తామో అక్కడ దాని డే 1 స్టార్ట్ అవుతుంది. 120 నుంచి 180 రోజులు, అంటే 3 నెలల నుంచి 6 నెలల లోపే అది పూర్తిగా మట్టిలో కలిసిపోతుంది.
మట్టిలో కలిసిపోతుంది అంటే దాని అవశేషాలు ఏముండవు?
లేదు సార్, ఉండదు.
అది ఎట్లా తయారవుతుందో ఒకసారి చూద్దామా?
తప్పకుండా
భూమిలో కలిసిపోయే ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులు క్యారీ బ్యాగ్స్ ఎలా తయారవుతున్నాయో మీరు ఈరోజు చూడండి, రండి.
సార్. ఇది మన raw material making machine main.
Okay
అంటే ఇది దీనికి కావాల్సిన దానా ఏదైతే మనం తయారు చేయాలో, అంటే compostable గ్రాన్యువల్స్ చాలా పెద్ద సమస్య. అంటే ఇండస్ట్రీలోకి ఎవరు రావాలన్నా, ఇంకా చాలామంది ప్లాస్టిక్ నుంచి కంపోస్టబుల్కి మారాలి అన్నా సరే ముఖ్యంగా కావాల్సింది రా మెటీరియల్స్. సో దీనిలో రా మెటీరియల్స్ రెండు, ఒకటి పీబీఏటీ పాలిమర్, ఆ పాలిమర్ మనం బయట నుంచే తెచ్చుకుంటాము.
okay
అండ్ ఇంకొకటి బయోఫిల్లర్, బయో కాంపౌండ్. సో అది మన దగ్గర తయారు చేస్తున్నాము. సో దానికి ఈ మిషన్ ఎలా అంటే సార్, పైన మనం కంప్లీట్ కెమికల్ ఫార్ములా ఏదైతే ఫార్ములా ఉందో అది అక్కడ పైన మిక్స్ చేసుకుంటాము.
okay.
మిక్స్ చేసుకొని అక్కడ నుంచి ఆ ఆపర్లోకి డంప్ అవుతుంది. సో డంప్ అయిన తర్వాత ఈ ఈటింగ్ ఛాంబర్స్ నుంచి అది పాస్ అవుతూ, మిక్స్ అవుతూ పాస్ అవుతూ అండ్ ఈ నూడిల్స్ ఫామ్లో బయటికి వస్తుంది అన్నట్టు.
అంటే నూడిల్స్ లాగా వస్తుంది.
అవును సార్, ఇక్కడ నూడిల్స్ లెక్క బయటికి వస్తుంది.
ఓకే
ఇక్కడ బయటికి వచ్చేటప్పుడు అది మనకి 130 డిగ్రీస్ 140 డిగ్రీస్ టెంపరేచర్లో బయటికి వస్తుంది.
ఓకే.
సో అది మెల్లమెల్లగా ఈ ఫ్యాన్స్తో కూల్ డౌన్ అవుతుంది.
ఇవన్నీ ఫ్యాన్స్, ఇవన్నీ ఓకే.
ఇవన్నీ ఫ్యాన్స్. ఈ ఫ్యాన్స్ నుంచి అది ఏంటి అని అంటే కూల్ అవుతుంది అన్నట్టు. సో ఇక్కడికి వచ్చేసరికి మనకు కావాల్సిన టెంపరేచర్కి కంట్రోల్ అవుతుంది కాబట్టి ఇది మన ప్యాలటైజర్ సార్. సో దీంట్లో మనకి ఆ గ్రాన్యువల్ ఫామ్లో కట్ అవుద్ది. ఈ నూడిల్స్ దాంట్లోకి వెళ్ళిన తర్వాత గ్రాన్యువల్ ఫామ్లో కట్ అవుతున్నాయి అన్నట్లు.
అంటే మెయిన్గా ఇప్పుడు మనకు అక్కడ మెయిన్ ఏదైతే ఉందో ఆ చంబర్లో రా మెటీరియల్ వేసాక అది నూడిల్స్ ఫామ్లోకి తీసుకొస్తుంది.
అవును సార్, నూడిల్స్ ఫామ్లోకి తీసుకొస్తుంది.
ఇక్కడ దాకా వచ్చేసరికి ఫ్యాన్స్ ద్వారా కూల్ అవుతుంది, ఇక్కడ నూడిల్స్ ఫామ్లో.
అవును సార్, అక్కడ మనం బయటకు వచ్చినప్పుడు 130 డిగ్రీస్ టెంపరేచర్లో ఉంటుంది.
ఓకే
అండ్ ఇక్కడికి వచ్చే లోపల మనం టెంపరేచర్ని కంట్రోల్ చేస్తున్నాము.
ఓకే
ఎందుకంటే వేడి మీద మనం కట్ చేసినప్పుడు అది గ్రాన్యువల్ ఫామ్ అవ్వదు.
ఓకే.
సో అది కంపల్సరీ చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాతనే గ్రాన్యువల్ ఫార్మేషన్ అవుతుంది.
సో ఇక్కడ మనకి ఇది గ్రాన్యువల్ కింద ఫామ్ అవుతుంది సార్.
సో చిన్న చిన్న పీసెస్గా వస్తుంది అది. నూడిల్స్ చిన్న చిన్న పీసెస్గా మారిపోయాయి. అంటే ఇది రా మెటీరియల్ చిన్న చిన్న పీసెస్గా అయిపోయింది.
అవును సార్.
ఓకే
సో దీన్ని మనం మళ్ళీ బయట అంటే మనం యూజ్ చేసుకునేదానికైనా సరే బయట ఇంకా మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు, వాళ్ళకి సప్లై ఇస్తాము.
ఓకే
సో 25 kgs and 40 kgs ప్యాకింగ్లో మనం ప్యాక్ చేసి పెట్టుకుంటాము అలా.
ఓకే.
సో దాన్ని మనము వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు సేమ్ మన పాలిమర్ అండ్ ఈ కాంపౌండ్ రెండు మిక్స్ చేసుకొని మన compostable క్యారీ బ్యాగ్స్ తయారు చేసుకోవచ్చు సార్.
తయారు చేసుకుంటాం.
సో అది కూడా ఎలా అనేది మనం డీటెయిల్గా చూడొచ్చు.
ఓకే ఓకే
ఈ మిషన్ పర్పస్ ఇది అన్నట్టు సార్. మన రా మెటీరియల్ ఇది మన చేతిలో ఉంది కాబట్టి AICMT quality products బయటికి ఇవ్వగలదు. ఏంటి అని అంటే క్వాలిటీ కన్సిస్టెన్సీ మన చేతిలో ఉంది. మనం ఏదైతే ప్రామిస్ చేస్తున్నామో ఆ ప్రామిస్ని పూర్తిగా మనం నిలబెట్టుకోగలం అన్నట్టు.
ఓకే.
అంటే ఒక ప్యూర్ ప్రోడక్ట్ ఏ ఇంటెన్షన్తో అయితే మనం ఈ బిజినెస్ మొదలు పెట్టామో ఆ ఇంటెన్షన్ ఫుల్ఫిల్ చేయగలం.
దీని తర్వాత మిషన్ చూద్దామండి. అక్కడ వచ్చిన చిన్న చిన్న ప్లాస్టిక్ ఉత్పత్తులు వచ్చేసి
అవును సార్, ఇది మనం ఈ మిషన్లో ఆపర్లో తీసుకుంటాం సార్. ఆ రా మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని ఈ మిషన్లో తీసుకుంటాం మనము. అండ్ ఇది కూడా సేమ్ మళ్ళీ అక్కడ నుంచి కింద నుంచి ఆ హీటింగ్ అయ్యి అండ్ అక్కడ మనకి ఫిలిం టైప్లో బ్లో అవుతుంది అన్నట్టు.
ఓకే
ఒక సర్క్యులర్ ఫిలిం షేప్లో బ్లో అవుతుంది. ఆ బ్లో అయ్యి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు బ్యాగ్ ఫామ్ అవుతుంది అన్నట్టు.
బ్యాగ్ ఫామ్ అవుతుంది.
ఏంటంటే మీకు ఏ సైజ్ కావాలి, మీకు 5 ఇంచెస్ బ్యాగ్ కావాలా, 11 ఇంచెస్ బ్యాగ్ కావాలా, 13 ఇంచెస్ బ్యాగ్ కావాలా, ఏ సైజ్ కావాలి అనేది మనకు ఆ పైన ఫామ్ అవుతుంది.
అంటే బ్యాగ్ యొక్క సైజుని ఇది నిర్ధారించేస్తుంది మిషన్.
అవును సార్, అంటే మనం ఏ సైజ్ కావాలో మన ఆపరేటర్స్ ఏంటి అని అంటే పైన సెట్ చేసుకుంటారు.
ఓకే.
అక్కడ నుంచి ఫామ్ అయ్యి ఇది ఇక్కడ రోల్ ఫామ్లో ఫామ్ అవుతుంది అన్నట్టు. సో మన ఫిలిం లెక్క బయటికి వెళ్ళేసి ఇక్కడ రోల్ ఫామ్ అవుతుంది. ఇది ఈచ్ రోల్ ఒక 50 kgs 60 kgs role తయారైన తర్వాత మనం దింపేసి మళ్ళీ మారుస్తాం అన్నట్టు.
మళ్ళీ మారుస్తారు, రోల్ టు రోల్ మారుస్తారు.
అవును సార్. సో అలానే ఇప్పుడు ఇది ప్లెయిన్ తీస్తున్నాం కదా సార్, వైట్. సో ఈ బ్యాగ్ ఇక్కడ మనకి ఫిలిం ఫామ్ అయింది. ఫిలిం ఫామ్ అయినాక ఏంటి మనకి దీని మీద ఇప్పుడు ఒక కస్టమర్ ప్రింటింగ్ అడిగాడు, తన బ్రాండ్ నేమ్ కావాలి, తన డీటెయిల్స్ కావాలి. సో ఇక్కడ నుంచి అది నెక్స్ట్ మనకి ప్రింటింగ్ సెక్షన్కి వెళ్తుంది అన్నట్టు.
ప్రింటింగ్ సెక్షన్కి వెళ్తుంది.
అవును సార్, ఇది మన printing machine sir.
ఓకే అండి. Okay
And ఇప్పుడు ఏదైతే మనకు ప్లెయిన్ రోల్స్ అయ్యాయో అక్కడ దింపిన రోల్స్ ఇలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటాం మనము.
ఓకే
అండ్ ఒక్కొక్క రోల్ని మనం తీసుకొని అండ్ ఈ ప్రింటింగ్ మిషన్ మీద సెట్ చేసుకుంటాం. అంటే మనకి ఎన్ని కలర్స్ కావాలి అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి, తనకి సింగిల్ కలరా, 2 కలరా, మల్టీ కలరా, అండ్ తనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రింటింగ్ కావాలా, ఎలా కావాలి, తన పర్పస్ అంటే తనకి కావాల్సిన పర్పస్ ఫుల్ఫిల్ చేయించడం మన బాధ్యత.
ఓకే.
సో దానికి తగ్గట్టుగా అంటే ఇంతకుముందు ప్లాస్టిక్లో మాకు ప్రింటెడ్ వచ్చేది, కంపోస్టబుల్లో ప్రింటెడ్ ఉండదేమో, మేము కాంప్రమైజ్ అవ్వాలా, మేము కాంప్రమైజ్ అవుతే మా బిజినెస్ దెబ్బతింటుంది కదా అనే ఆలోచన కూడా అవసరం లేదు. మనం అంతకుముందు ఏదైతే బ్యాగ్స్ ఎలా అయితే ప్లాస్టిక్ వాడుకున్నారో సేమ్ అలానే మన కంపోస్టబుల్లో కూడా అన్ని రకాల ప్రింటింగ్ పాసిబుల్ అవుతుంది. అండ్ ఎలా కావాలంటే అలా కస్టమర్కి multi colour అంటే customer ఎక్కడ ఒక 1% కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
Multi colours, multi colour అవసరం లేదు.
అండ్ మనం దాన్ని డిజైన్ చేసి ఇవ్వగలము.
అక్కడ ప్లేన్ గా వచ్చిన పాలిథిన్ కవర్ కు ఇక్కడ ప్రింటింగ్ అవుతుంది. అంటే మనకు మనకు కావాల్సిన కలర్ లో మనం ఏ కలర్ అయినా మార్చుకోవచ్చు.
ఇక్కడ ప్రింటింగ్ అవును సార్, మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ భద్రాచలం రామాలయం కోసం చేస్తున్నాం సార్.
ఓకే.
మన జీవీ వాళ్ళు మన క్లయింట్. సో వాళ్ళని అంటే నేను చాలా పొగడాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకనంటే గుళ్ళలో వాడే ప్రసాదంలో compostable బ్యాగ్స్ మాత్రమే ఉండాలి అని చెప్పేసి వాళ్ళ వంతు సిఎస్ఆర్ కింద వాళ్ళు ఇప్పుడు రామాలయానికి డొనేట్ చేస్తున్నారు.
ఓకే, అంటే ఇది ఇప్పుడు ఈ కవరు భద్రాచలంలో లడ్డు ప్రసాదం ఇచ్చే కవర్ ఇదే.
అవును సార్. సో మన జీవీ మాల్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అండ్ మనం తయారు చేసి భద్రాచలం రామాలయంలో ఇస్తున్నాము. ఇప్పుడు ప్రసాదం కవర్స్ కోసం పంపిస్తున్నాం రామనవమి కోసం.
ఓకే.
సో వాళ్ళకి ఇప్పుడు చూడండి మల్టీ కలర్, దీనిలో మీకు 6 కలర్ జాబ్ ఉంది, బ్లాక్లో ప్రింట్ అయింది, రెడ్లో ప్రింట్ అయింది. సో మీకు ఏది కావాలన్నా సరే మనకు ప్రింట్ అవుతుంది అన్నట్టు. సో ఎటువంటి కాంప్రమైజేషన్ అవసరం లేదు.
ఓకే, అంటే దేవస్థానాలలో కూడా వెళ్ళిపోయింది ప్లాస్టిక్ రహితంగా.
వెళ్ళింది సార్. అండ్ ఈవెన్ మన తెలంగాణ ప్రభుత్వము చాలా ఎంకరేజ్ చేస్తున్నారు సార్.
ఓకే.
ఏంటి అని అంటే తెలంగాణ, ఆంధ్ర మన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో గుళ్ళల్లో వాడే ప్రసాదాలలో compostable బ్యాగ్సే వాడాలి అని చెప్పి ఆల్రెడీ టెండర్స్ తీసుకొచ్చారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ మధ్య మనము చూసుకుంటే యాదాద్రి అయినా సరే, ఇప్పుడు సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ అయినా అవనివ్వండి, లేదు మన కొండగట్టు ఆంజనేయ స్వామి అవనివ్వండి, సో ఎక్కడైనా సరే టెంపుల్స్లో ఇప్పుడు ప్రసాదం పౌచెస్ compostable.
ఓన్లీ ప్లాస్టిక్ రహితంగా తయారు చేయాలని చేయాల్సిందే.
అవును సార్.
అంటే జాని గారు, నాకు తెలిసింది ఏంటంటే ప్రభుత్వాలు దీన్ని ఎంకరేజ్ చేయకపోతే ఫ్యూచర్ లో వాళ్ళు పాలించడానికి ప్రజలు ఉండరు.
సార్ అవును సార్, అవును. కానీ ఒక సంతోషమైన విషయం సార్, ప్రభుత్వం కూడా దీన్ని గ్రహించింది. ప్రభుత్వం ఈ చట్టాలు పట్టుకొచ్చింది. మన సెంట్రల్ గవర్నమెంట్ అవనివ్వండి, స్టేట్ గవర్నమెంట్ అవనివ్వండి, వాళ్ళు ప్రతి ఒక్క చర్య తీసుకుంటున్నారు ప్లాస్టిక్ని నిర్మూలించి, సింగిల్ యూస్ ప్లాస్టిక్ని నిర్మూలించి compostable బ్యాగ్స్లోకి మారవాలి అని చెప్పేసి.
ఓకే,
కాకపోతే అంటే ప్రజల్లో అవగాహన ఎంతవరకు ఉంది అంటే దీని గురించి ఎంత తెలుసు, తెలిస్తే జనాలు ఆటోమేటిక్గా మారుతారు. ఒక మంచి జరుగుతుందంటే ఎవరు మారారు సార్? మీరు మారరా, నేను మారనా?
ఖచ్చితంగా.
సో ఆ మంచిని లోపలికి తీసుకెళ్ళడానికి మన ప్రయత్నము ఇప్పుడు మనం మొదలు పెట్టాము, మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఇంకో 10 మందికి తెలిస్తే 10 మంది దీంట్లోకి మారుతూ ఉంటారు. మనకి
అంటే ప్లాస్టిక్ ని మనం ఇప్పుడే నివారించకపోతే రాబోయే తరాల మనుగడ చాలా కష్టం.
చాలా కష్టం అవుతుంది సార్. ఏమవుతుంది అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, అంటే ఒక న్యూస్ పేపర్లో చదివాను నేను, మన ఐఐటి స్టూడెంట్స్ ఒక రీసెర్చ్ చేశారు బీహార్లో. ఆ రెయిన్ వాటర్లో మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయి సార్.
రెయిన్ వాటర్ లో
రెయిన్ వాటర్లో మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయి. సో అది ఆల్రెడీ ఎకో సిస్టంలోకి వచ్చేసింది అన్నట్టు. అంటే మైక్రో ప్లాస్టిక్స్ మన ఎలా మనం వాడుతున్న దానిలో నుంచి భూమిలోకి వెళ్ళింది, భూమిలో నుంచి నీళ్ళలోకి వెళ్ళింది, మన సముద్రం నీళ్ళు ఏవైతే ఆవిరయ్యి మనకి మేఘాల్లోకి వెళ్ళి మళ్ళీ అవుతుందో, సో ప్రతి చోట మైక్రో ప్లాస్టిక్స్ ప్రెజెన్స్ మనకు కనిపిస్తుంది. సో మనం ఆలోచించాల్సిన సమయం వచ్చేసింది ఆల్రెడీ.
ఆకాశం నుండి పడే వర్షపు నీరులో కూడా ప్లాస్టిక్ అణువులు ఉన్నాయట.
మన ఐఐటి స్టూడెంట్సే రీసెర్చ్ చేశారు సార్.
ఒక రీసెర్చ్ లో తెలిసింది, ఆకాశం నుండి పడే వర్షపు నీటిలో కూడా ప్లాస్టిక్ అణువులు ఉన్నాయని అంటే ఇక్కడ నుంచి అన్నా మనం ప్లాస్టిక్ ఉత్పత్తులను ఆపి ఇలాంటి ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులను ప్రోత్సహించకపోతే రాబోయే మన భవిష్యత్ తరాల మనుగడ మాత్రం ఖచ్చితంగా ప్రశ్నార్థకం అవుతుంది. నిజంగా ఈ విషయంలో జానీ గారు మీకు మాత్రం 100% హార్ట్ఫుల్ thanks చెప్పాలి.
సార్
ఫస్ట్ ఆఫ్ ఆల్
సార్ మేము మీ అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను సార్. ఇప్పుడు నేను చెప్పాను కదా, జీవీ మాల్ అవనివ్వండి, లేదంటే మీరు ఉన్నారు, మన డిఆర్డిఓ ఉన్నారు, అండ్ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న చాలా సంస్థలు ఉన్నాయి. అంటే ఇప్పుడు దాదాపు 350 బ్రాండ్లు చేస్తున్నాం మేము. ఈ బ్రాండ్లన్నీ కూడా వాళ్ళంతకు వాళ్ళు ప్లాస్టిక్ నుంచి కంపోస్టబుల్కి మారుతున్నారు.
okay.
So మొదలు పెట్టారు. సో వీళ్ళందరూ ముందుకు రాకపోతే మన ఆలోచన ముందుకు వెళ్ళదు.
సో అందరూ సాథ్ ఇస్తున్నారు అంటే మనతో పాటు కలిసి నడవడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి మేము దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాము. రేపటి రోజున ఇంకా చాలా మంది రావాలి, కొత్త కొత్త అంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా స్టార్టప్స్ పెట్టాలి అని అనుకుంటున్నారు. అంటే మేము ఉద్యోగాలు కాదు, మేము జనాలకు ఉపాధి కలిగించాలి అని అనుకుంటున్నాము. అండ్ మాకు మేము బతకాలని అని అనుకుంటున్నాము. సో మా లెక్క ఎవరైతే ముందుకు రావాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా మేము సపోర్ట్ చేస్తాము మా వంతు. అంటే టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అవ్వనివ్వండి, మార్కెటింగ్ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అవ్వనివ్వండి, మేము వాళ్ళకి ఎలా హెల్ప్ చేయగలిగితే అలా హెల్ప్ చేస్తాము.
అంటే ఈ వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకు కూడా మీరు సహాయ సహకారాలు అందిస్తారు.
సార్, ఎందుకంటే మేము నేర్చుకుంది వాళ్ళకి నేర్పిస్తాము.
ఓకే.
ఎందుకంటే ఇది కాంపిటీషన్ కాదు. అండ్ మేము ఒక్కలమే ప్రయత్నిస్తే ఎంత దూరం వెళ్తాము, ఎంతమందికి సప్లై ఇవ్వగలము. అండ్ మా వంతు మేము ఇక్కడ ఒక 100 టన్నులు మాత్రమే తీయగలము.
ఓకే.
అండ్ కానీ మనకి అంటే నిత్య అవసరంలో మనం చూసుకుంటే ఒక రాష్ట్రంలోనే కొన్ని వేల టన్నులు కావాలి. సో అలాంటిది ఇండియా మొత్తము కావాలని అంటే ఇంకెంత వేల టన్నులు కావాలి
జాని గారు, మీ మాటలు నాకు ఒకటి ఏం అర్థమవుతుందంటే ఇది కేవలం వ్యాపారం కాదు, కాంపిటీషన్ కాదు.
సార్?
ఇలాంటి ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులు చేసే వరకు మేము సహాయ సహకారాలు అందిస్తామంటున్నారు మీరు.
అవును సార్, తప్పు
అంటే వ్యాపార దృక్పథంతో కాదు, పర్యావరణ హితంగా పని జరగాలి కాబట్టి ఇలాంటి వ్యాపారం చేయాలనుకుంటే మేము దగ్గరుండి వాళ్ళని ప్రోత్సహిస్తామంటున్నారు మీరు, అంతే.
సార్. అవును సార్, అవును సార్, అవును సార్. మేము నేర్చుకుంది వాళ్ళకి నేర్పిస్తాం సార్.
ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు మేము అంటే మా వంతు మేము నేర్చుకుంటూ వచ్చాము.
ఓకే.
ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇంకా ముందుకు వెళ్ళాలి అని అంటే మా సహకారం వాళ్ళకి అందింది అనుకోండి సార్, ఇంకొంచెం ఈజీగా ముందుకు వెళ్తారు.
ఓకే.
సో సార్,
అలాగే జాని గారు, మీ దగ్గర అసలు ప్రస్తుతానికి ఏ ఏ రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి? అంటే క్యారీ బ్యాగ్స్ కావాలంటే మనము కూరగాయల మార్కెట్కి పోతే ఒక రకాలుగా క్యారీ బ్యాగ్ కావాలి, వేరే చిన్న చిన్న కిరాణా షాప్లోకి పోతే ఒక రకమైన క్యారీ బ్యాగ్ కావాలి.
అవును సార్, అవును సార్, అవును సార్,
అంటే ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులు అందరికీ అందుబాటులో ఉండాలి. ఇప్పుడు మన దగ్గర అట్లా ఏ ఏ ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయో ఒకసారి చూపిస్తారా?
అవును సార్. తప్పకుండా సార్, నేను చూపిస్తాను మీకు.
ఓకే. ప్లాస్టిక్ కి బదులుగా ప్లాస్టిక్ ఉత్పత్తుల స్థానంలో ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులను చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఉత్పత్తులు అంటే ఎవరెవరికి ఏమేమి రకాలు కావాలంటే ఏ ఏ రకాలలో అందుబాటులో ఉన్నాయో డైరెక్టర్ జానీ గారిని అడిగి తెలుసుకున్నారు.
సార్. మనకి ఇప్పుడు మీరు బిజినెస్ పరంగా ఒక గార్మెంట్ షాప్ ఉంది, వాళ్ళకి డీకట్ బ్యాగ్స్ అని చెప్పేసి కావాలి.
ఓకే. ఓకే.
సో ఈ బట్టల షాప్ వాళ్ళు వాడుకోవచ్చు సార్.
ఓకే.
అండ్ అలానే మనకి scanning films and diagnostic centers ఉన్నారు, x ray films, scanning films పెట్టుకునేదానికి కూడా ఈ బ్యాగ్ పనికొస్తుంది.
ఓకే.
అలానే ఇప్పుడు రెస్టారెంట్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన కలర్లో అండ్ వాళ్ళకి కావాల్సిన ప్రింట్లో మనం క్యారీ బ్యాగ్ ఇవ్వగలము. అండ్ ప్లాట్ఫామ్ 65 వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ అందరికన్నా ముందు ఎంకరేజ్ చేశారు. అండ్ వాళ్ళు అన్ని రెస్టారెంట్లలో కూడా compostable బ్యాగ్సే వాడుతున్నారు.
ఓకే.
అలానే హాస్పిటల్ సెగ్మెంట్ ఉంది, హాస్పిటల్ వాళ్ళకి కావాల్సినట్టుగా వాళ్ళకి డిజైన్ చేశాము.
మెడిసిన్ వేసుకోవడానికి.
అవును సార్, హాస్పిటల్ లోపల కూడా. అండ్ వాళ్ళ ఫార్మసీ, హాస్పిటల్ లోపల ఫార్మసీస్ వాళ్ళు కావాలి, సో వాళ్ళకి కావాల్సినట్టు డిజైన్ చేసి ఇచ్చాము. అలానే ఒక చికెన్ షాప్ ఉంది అనుకోండి సార్, ఈవెన్ చికెన్ షాప్ వాళ్ళు కూడా compostable మెటీరియల్స్ వాడుతున్నారు.
గ్రేట్.
సో వాళ్ళకి కావాల్సిన బ్రాండింగ్లో మనం చేసి ఇస్తున్నాము. అలానే ఒక స్వీట్ షాప్ వాళ్ళు ఉన్నారు సార్.
ఓకే.
ఇప్పుడు స్వీట్ షాప్ వాళ్ళు కూడా compostable మెటీరియల్సే వాడాలని చెప్పి అనుకుంటున్నారు. అంటే వాళ్ళ స్వీట్ బాక్సెస్ ఇవ్వడానికి రవి స్వీట్స్ అని చెప్పేసి వాళ్ళు కూడా మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు సార్.
అలానే మనకి ఇప్పుడు ఫార్మసీలో వాళ్ళకి ఇంకా మంచి ప్రింటింగ్ కావాలి, వాళ్ళకి చూడటానికి బ్యాగ్ చాలా అందంగా ఉండాలి.
ఓకే.
సో వాళ్ళ కోసం కూడా మనం డిజైన్ చేసాము. అలానే గార్బేజ్ బ్యాగ్స్, మనం ఇళ్లలో మన చెత్త వాడుకునేదానికి, లేదు చిన్న చిన్న బిజినెసెస్లో మన డొమెస్టిక్ యూజ్ అన్ని సైజెస్.
చెత్త పడే, అవును
ఇది 17, 19 చిన్న సైజ్ నుంచి ప్రతి ఒక్క సైజ్ మీకు, అంటే small, large, medium and extra large అన్ని సైజెస్లో మనకి బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయి సార్.
ఓకే.
అంటే దీని అర్థం ఏంటి అని అంటే మీరు ఎక్కడైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడుతున్నారో అక్కడ ప్రతి ప్రోడక్ట్ మనం ఇవ్వచ్చు.
ఓకే.
అలానే ఇప్పుడు ఈ బ్యాగ్ చూడండి. ఈ బ్యాగ్ ఏంటి అని అంటే మనకి సూపర్ మార్కెట్స్లో ప్యాకింగ్ కోసము, మన షెల్ఫ్లో ప్యాక్ చేసుకునేదానికి, కూరగాయలు పళ్ళు ఈవెన్ మనం డిటాచ్ చేసుకోగలం, అంటే బ్యాగ్ని చింపి వాడుకునేటట్టు రోల్ కూడా ఇవ్వగలం అన్నట్టు మనము.
ప్యాకింగ్ అంటే ఏదైనా చింపేసి వాడుకోవచ్చు. ఓకే.
అండ్ దాని స్ట్రెంత్ వైజ్ మీరు చూసినా సరే బ్యాగ్ స్ట్రెంత్ మీరే చెక్ చేయండి ఒకసారి.
చాలా గట్టిగా ఉంది. ప్లాస్టిక్ అంటే చాలా గట్టిగా ఉంది.
అండ్ ఇంకొకటి సార్, అంటే మనము ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనగానే ఓన్లీ క్యారీ బ్యాగ్స్ కాదు, అంటే మనము ప్యాకేజింగ్లో కూడా వాడుతూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు మనం ఎలక్ట్రికల్ కేబుల్స్ ప్యాకేజింగ్ అవనివ్వండి, టీవీ మ్యానుఫ్యాక్చరర్స్ ప్యాకేజింగ్ అవనివ్వండి, ఏదైనా వాడతారు.
అవును. ఈవెన్ ఎవ్రీథింగ్ ఇప్పుడు మనం
సో ఈవెన్ ఒక ఎలక్ట్రికల్ కేబుల్ మ్యానుఫ్యాక్చరర్స్ కోసం మనం తీసాం సార్ ఇది.
ఓకే.
వాళ్ళు ఏంటి అని అంటే అలా కేబుల్స్కి ర్యాప్ చేసి వాళ్ళు దాన్ని కూడా యూజ్ చేస్తున్నారు.
అంటే ప్రతి వస్తువు ప్యాకింగ్ లో మనం ప్లాస్టిక్ వాడుతున్నాం కాబట్టి, అంటే మీరు ఇక్కడ ఉన్నాయే కాకుండా ఎవరికి ఏం కావాలనో చేసిస్తారు.
అవును సార్, కస్టమైజేషన్ మనం ఏదైనా చేయగలం.
అడిగితే ఏదైనా చేయగలం,
అంటే ఒక శాంపుల్ తీసుకొని వచ్చి నాకు ఇలా మీరు ఈ ప్రోడక్ట్ చేయగలరా అని అంటే మనం చేసి ఇవ్వగలము.
చేసి అంటే దాన్ని ఏదైనా సైజ్ కావచ్చు, దానిపైన ఏదైనా ప్రింటింగ్ కావచ్చు.
అవును సార్, అవును సార్. ప్రాక్టికల్గా టెక్నికల్గా ఏదైనా కాంది కాదు అని చెప్తాము, కానీ 99% మన వల్ల అయింది, మనం ప్రతిదీ చేసిస్తున్నాము.
ఓకే. అంటే ప్లాస్టిక్ కి బదులుగా ఎలాంటి ఉత్పత్తులనైనా వాళ్ళకి సాధ్యమైతే చేసిస్తానంటున్నారు. ఇలాంటివి వాడితే భూమిలో అత్యంత తొందరగా కలిసిపోతే ఇవి పర్యావరణానికి ఎలాంటి హాని జరగదని చెప్తున్నారు డైరెక్టర్ జానీ గారు. నిజంగా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాల్సిందే మనం. ఎందుకంటే పర్యావరణం బాగుండాలని అంటే ఖచ్చితంగా ఫస్ట్ భూమి సారవంతంగా ఉండాలి. సారవంతంగా ఉండాలని అంటే 500 సంవత్సరాలైనా భూమిలో కలిసిపోని ప్లాస్టిక్ బదులు భూమిలో కలిసిపోయే ఇలాంటి ఖచ్చితంగా ఇలాంటి పదార్థాలను, ఇలాంటి ఉత్పత్తులనే వాడాలి 100%.
ఇప్పుడు వరకు అంటే మనం compostable గురించి చెప్పాము, ఏమేమి చేయగలము, ఎలా చేయగలము అని చెప్పాం కదా.
ఓకే.
అంటే మీరు ఒక డౌట్ అడుగుతారు నన్ను, ఏంటి అని అంటే అసలు compostable బ్యాగ్ని ఎలా ఐడెంటిఫై చేస్తాము, ఇది compostable, ఇది సింగిల్ యూజ్ ప్లాస్టిక్, సో దీనికి దానికి తేడా ఏంటి అని చెప్పి మీరు అడిగారు అనుకోండి.
అవును. ఓకే. ఓకే.
మన సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వాళ్ళు ఒక గైడ్ లైన్స్ ఇచ్చారు. వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారము డైక్లోరోమిథేన్ టెస్ట్ అని చెప్పేసి ఉంది సార్.
ఓకే.
సో డైక్లోరోమిథేన్ టెస్ట్లో ఇది ఆ డైక్లోరోమిథేన్. సో ఈ లిక్విడ్లో ఏదైతే బ్యాగ్ మనకి కరిగిపోతుందో వేసిన వెంటనే, సో అది compostable ఇన్ నేచర్ అన్నట్టు.
ఓకే.
అదే లిక్విడ్లో మీరు ప్లాస్టిక్ వేసారనుకోండి, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వేసారనుకోండి, ఆ బ్యాగ్ మీకు కరగదు. అది నేను చేసి చూపించగలను మీకు.
ఈ భూమిలో ప్లాస్టిక్ ఏ విధంగా కలిసిపోతుందో, ప్లాస్టిక్ ఏ విధంగా కలవకుండా ఉంటుందో, ఇది కంపోజబుల్ క్యారీ బ్యాగ్స్ కాబట్టి ఇది భూమిలో ఎలా కలుస్తుందో ఇప్పుడు మనకు జానీ గారు చేసి చూపిస్తారు.
సార్ ఏదో ఒక బ్యాగ్ మీరు తీసుకోండి, ఏదైనా compostable బ్యాగ్ ఒక పీస్ కట్ చేయండి.
ఓకే, నాకే ఇచ్చారా చాయిస్?
ఏదో ఒకటి మీరు, అంటే నేను చెప్పింది కాదు, ఏదో ఒకటి మీ ఇష్టం.
Okay done. నేను ఇది కొంచెం దొడ్డుగా ఉంది కాబట్టి ఇది తీసుకుంటా.
Right sir.
ఓకే, compostable అంటే ఇప్పుడు మనం తీసుకున్నది మన దగ్గర తయారవుతున్న ప్రోడక్ట్ ఇది.
మీరు చూస్తూ ఉంటారు సార్, సెకండ్స్లో అంటే మామూలుగా మీరు ఆ లిక్విడ్లో వేయగానే ఇది అతుక్కపోయింది చూడండి, అంటే కంప్లీట్గా మీకు కరిగిపోతూ ఉంటుంది.
ఇది ఇక్కడ తయారైన కవర్ బ్యాగ్, అంటే ప్లాస్టిక్ రహిత బ్యాగ్. ఇంత ఇంత దొడ్డుగా ఉంది ఇది, చాలా మందంగా ఉంది ఇది. సెకండ్లో, విత్ ఇన్ సెకండ్స్లో కరిగిపోయింది ఇది. విత్ ఇన్ సెకండ్స్లో కరిగిపోయింది అంటే భూమిలో కూడా ఇదే విధంగా ఇది కరిగిపోయి పర్యావరణానికి ఎలాంటి హాని చేయదు.
సార్ ఇప్పుడు ఇది మన సింగిల్ యూస్ ప్లాస్టిక్, మనం రెగ్యులర్గా వాడుతున్న ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్.
ఓకే ఓకే, చూద్దాం.
దీన్ని కూడా దీంట్లో వేసి చూద్దాం. అంటే నేను చెప్తున్నాను కదా మీకు, అంటే మన ప్లాస్టిక్ కరగడానికి చాలా సంవత్సరాలు పడుతుంది సార్, భూమిలో అలానే ఉంటుంది అండి.
ఓకే,
అది చిన్న ఉదాహరణ అన్నట్టు. ఈ బ్యాగ్ని ఇలా ఎంతసేపు అని ఉంచండి మీరు, ఆ బ్యాగ్ మీకు అలానే ఉంటుంది. అంటే మీకు ఎటువంటి దాంట్లో చేంజ్ కనిపించదు, దాని క్యారెక్టరిస్టిక్స్ మారదు, దాని బలం తగ్గదు.
మనం ఆ క్యారీ బ్యాగ్ వేయంగానే ఒక 10 సెకండ్లలో పూర్తిగా కరిగిపోయింది ఈ క్యారీ బ్యాగ్ ప్లాస్టిక్. మనం ఎలా వేసామో ప్లాస్టిక్, దీనిలో చలనం కూడా లేదు, ఎటువంటి రియాక్షన్ లేదు, చలనం కూడా లేదు. దీంతో మనం అర్థం చేసుకోవచ్చు ప్లాస్టిక్ వాడకం వలన ఎంత నష్టం ఉందో పర్యావరణానికి.
అండ్ ఇది మనం చెప్తుంది కదా sir, central pollution control board ఉంది కదా సార్, మన ఎవరైతే వాతావరణం మన పర్యావరణాన్ని రక్షించే సంస్థ అనుకోండి మీరు, సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లో అఫీషియల్గా గైడ్ లైన్స్ ఇచ్చారు.
ఓకే
ఏదైతే బ్యాగ్ compostable ఉంటుందో అది డైక్లోరోమిథేన్ టెస్ట్ పాస్ అవ్వాలి. సో అలా అయిన బ్యాగ్స్ మనకు అది compostable ఇన్ నేచర్ అని చెప్పేసి సర్టిఫికేట్ అన్నట్టు.
ఓకే, అట్లే జానీ గారు, ఇప్పుడు మామూలుగా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ అంటే మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి తీసుకోవడానికి ఇట్లా అట్లా అని.
అవును సార్, అవును సార్.
దానికి దీనికి కాస్ట్ డిఫరెన్స్ ఏమైనా ఎక్కువ ఉంటుందా ఇవి వాడాలని?
సార్ మీరు బ్యాండ్ ప్లాస్టిక్తో పోల్చామనుకోండి మనం కంపేర్ చేయొద్దు, ఎందుకంటే 120 మైక్రాన్ కింద ఏదైతే గవర్నమెంట్ బ్యాన్ చేసిందో దానితో మన ప్రోడక్ట్ని కంపేర్ చేయలేము సార్.
ఓకే ఓకే ఓకే,
120 మైక్రాన్తో పోల్స్తే కనుక మన ప్రోడక్టే ఇంకా తక్కువ కాస్ట్ ఉంటుంది సార్.
అంటే బయట దొరికే ప్లాస్టిక్ అంటే మన ప్రోడక్టే తక్కువ కాస్ట్ ఉంటుంది.
అవును సార్, 120 మైక్రాన్ రిస్ట్రిక్షన్ ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే 120 మైక్రాన్ వాడమని చెప్పేసి చెప్తున్నారో, సో ఆ 120 మైక్రాన్ వాడినప్పుడు ఏంటి అని అంటే ఫిలిం మందంగా ఉంటుంది.
ఓకే
సో ఒక ఫర్ సపోజ్ మీరు అర్జున్ గారు, మీరు ఒక బిజినెస్ మ్యాన్, మీరు ఒక 10 రూపాయలు ఖర్చు పెడుతుంటే మీకు ఎన్ని బ్యాగ్స్ వస్తున్నాయని మీరు చూస్తారు.
ఓకే,
సో అలానే compostable బ్యాగ్లో దాని స్ట్రెంత్ బేరింగ్ వండుకుంటూ మీకు ఎక్కువ పీసెస్ వస్తున్నాయి అండ్ 120 మైక్రాన్లో తక్కువ పీసెస్ వస్తున్నాయి అన్నప్పుడు మీరు కూడా కంపోస్టబుల్కి మారుతారు అండ్ ప్రైస్ అడ్వాంటేజ్ ఉంటుంది.
100%.
సో అలాంటి అడ్వాంటేజ్ అయితే మన ప్రోడక్ట్లో ఉంది సార్.
100.
అండ్ 120 మైక్రాన్ వాడే వాళ్ళు అది వాడచ్చు, లేదు కంపోస్టబుల్కి మారాలి, నాకు ఎక్కువ బ్యాగ్స్ కావాలి and at the same time ఆ బెనిఫిట్ ఉంది నేను తీసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు మన కంపోస్టబుల్కి మారిపోవచ్చు సార్.
ఇప్పుడు ఇది ఈ ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు మిమ్మల్ని ఎట్లా అప్రోచ్ కావాలంటే, ఒక చిన్న కిరాణా షాప్ ఉంది, ఆయన ఒక మైండ్లో థాట్ ఉంటుంది నేను ప్లాస్టిక్ వాడొద్దు అని.
సార్
ఇంటర్వ్యూ చూసిన తర్వాత వాళ్ళు అనుకుంటారు నాకు ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటారు, వాళ్ళ దగ్గర దాకా ఎట్లా చేరవెళ్తుంది?
సార్ ఇప్పుడు మేము మా వెబ్సైట్లో డైరెక్ట్ మా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు వాళ్ళు.
ఓకే ఓకే,
అలానే కాకుండా మాకు మా మార్కెటింగ్ పార్ట్నర్స్ ఉన్నారు, ప్రతి ఏరియాలో మా మార్కెటింగ్ పార్ట్నర్స్ ఉన్నారు.
నేను కూడా కింద ఈ నెంబర్ చేస్తాను.
ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంది ఈ ప్రోడక్ట్ని జనాల్లోకి తీసుకెళ్లాలని, మీరు మమ్మల్ని మార్కెటింగ్ పార్ట్నర్ అవ్వాలి అని అనుకున్నా సరే మీరు మా దగ్గరికి రావచ్చు, మీ ఏరియాలో మీరు సేల్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఓన్లీ ప్రొడక్షన్ హౌస్ ఇట్లాంటిది పెట్టాలనుకున్నా సహాయం చేస్తా అంటున్నారు. లేకపోతే వీళ్ళ ప్రోడక్ట్ అక్కడ మార్కెటింగ్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా దీన్ని వ్యాపారంగా చేసుకోవచ్చు. వాళ్ళు ఎంతో కొంత ఉపాధి పొందుతూ పర్యావరణాన్ని రక్షించాలనుకునే వాళ్ళు కూడా ఈ వ్యాపారం చేయొచ్చు అని చెప్తున్నారు.
చేయొచ్చు సార్.
మీరు ఇది పెట్టే ముందు ప్లాస్టిక్ పైన రీసెర్చ్ చేసి ఉంటారు కదా, నిజంగా ప్లాస్టిక్ వల్ల ఎన్ని నష్టాలు ఉంటాయి మనకు తెలియకుండా చిన్న చిన్నగా అందరూ వాడుతున్నారని మనం కూడా వాడుతున్నాం.
అవును సార్. అవును సార్. అది మనం ఇప్పుడు ఒకప్పుడు ప్లాస్టిక్ అనేది లేనప్పుడు అది మనకి చాలా అవసరమైంది సార్.
ఓకే,
అంటే క్యారీ బ్యాగ్ అనేది లేనప్పుడు క్యారీ బ్యాగ్కి ఉంది మనకు పాలిఎథిలిన్. బట్ ఆ తర్వాత ఏమైంది అని అంటే మన జనాభా పెరిగింది, దాని యూసేజ్ పెరిగింది, అండ్ రోజు రోజుకి దాని వాడకం ఎక్కువ అయ్యే కొద్దీ అది మన నేచర్ మీద ఇంపాక్ట్ చూపించడం మొదలుపెట్టింది. సో ఇప్పుడు అది మనకు ప్రాబ్లం అయింది. ఎలా? దాంట్లో బీపీఏ ఉంది, దాంట్లో టాక్సిక్స్ ఉన్నాయి, అంటే దాన్ని కాలుస్తే విటమిన్ అవుతుంది, అది కరగదు. అండ్ అలానే దాంట్లో ఏదైనా మీరు ఫుడ్ ప్రోడక్ట్ వేడి వేడిది పెట్టారనుకోండి, ఆ బీపీఏ దాంట్లో రిలీజ్ అయినప్పుడు బీపీఏ ఇన్ జనరల్గా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్ అంటారు. సో దానివల్ల ఒకటే రోజులో మీకు ఎఫెక్ట్ అవ్వట్లేదు సార్. ఇప్పుడు కోవిడ్ వచ్చింది, ఇవాళ మనం ఎఫెక్ట్ అయితే రేపు మీరు సిక్ అవుతున్నారు.
100%.
బట్ సింగిల్ యూస్ ప్లాస్టిక్ ఎలాంటిది అని అంటే స్లో పాయిజన్. మనం వాడే కొద్దీ మనకు అది దానివల్ల మనకి ఏం జరుగుతుంది అనేది కూడా మనకి తెలియదు. కానీ slow by step by step step by step అది దాని డెన్సిటీ తక్కువ ఉండటం వల్ల చిన్న చిన్న మైక్రాన్గా అయ్యి గాలిలో కలిసి గాలిలో నుంచి మన లోపలికి వచ్చి మన ఆర్గాన్ ఫెయిల్యూర్స్ అవ్వచ్చు, క్యాన్సర్ కలిగించవచ్చు. సో ఏదో ఒక రకంగా మన పర్యావరణం ఇప్పుడు వర్షాకాలం వర్షాకాలం లెక్క లేదు, ఎండాకాలం ఎండాకాలం లెక్క లేదు సార్, చలికాలం చలికాలం లెక్క లేదు.
100%.
సో వాతావరణం మీద అది ఎఫెక్ట్ చూపిస్తుంది అండ్ మన లైఫ్ స్టైల్లో ఎఫెక్ట్ చూపిస్తుంది. ఒకప్పుడు క్యాన్సర్ పేషెంట్స్ 10% ఉంటే, అంటే 100లో 10 మంది ఉంటే ఇవాళ 100లో 30 మంది ఉన్నారు. దీనివల్లనే అవుతుంది అని నేను అనను, కానీ ఇది కూడా ఒక కారణం కాబట్టి మన వంతు బాధ్యతగా మనము దాన్ని ఎలా అరికట్టగలము. చిన్న చిన్న పిల్లలు క్యాన్సర్కి అంటే గురవుతున్నారు. ఇప్పుడు ఈ బ్యాగ్ మీరు ఇందాక నన్ను అడిగారు, ఈ బ్యాగ్ ప్లాస్టిక్ బ్యాగ్ కంపేర్ చేసినప్పుడు రూపాయి తేడా వస్తుందా, 2 రూపాయలు తేడా వస్తుందా అని. సో రూపాయి 2 రూపాయల కోసం మనం ఆలోచిస్తున్నాము, కానీ దీనివల్ల మనకి ఏదైనా ప్రమాదం జరిగి హాస్పిటల్స్కి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెడతాం మనము. సో అది ఎందుకైందో కూడా మనకు తెలియదు, కానీ అక్కడ మనం లక్షలు ఖర్చు పెడతాము.
అవును,
ఇక్కడ ఒక మంచి జరిగే విషయం మీద ఒక 2 రూపాయలు మనం ఎక్కువ ఖర్చు పెడితే తప్పేం లేదు కదా సార్.
100%.
సో అది మనం ఆలోచించాలి సార్. ఏంటి అని అంటే మన ఫ్యూచర్ జనరేషన్, ఇప్పుడు మీరు ఉన్నారు, నేను ఉన్నాను, మన పిల్లల కోసమే కష్టపడుతున్నాము.
100%.
అండ్ మన పిల్లల కోసం మనం ఆస్తులు సంపాదిస్తాము, వాళ్ళని మంచి చదువు ఇస్తాము, అన్ని ఇస్తాము. రేపటి రోజున సొసైటీ లేదు, ఎన్విరాన్మెంట్ లేదు, వాళ్ళు వాడుకునేటానికి అసలు బయట సొసైటీ అనేది లేనప్పుడు ఆ డబ్బు ఏం చేసుకుంటారు, ఆ చదువు ఏం చేసుకుంటారు, దేన్ని ఏం చేస్తారు?
100%.
సో ఆ ఫ్యూచర్ జనరేషన్స్ని మనం కాపాడి మన వంతు బాధ్యతగా మనం ఇవాళ మేలుకుంటేనే ఒక డౌన్ the line ఒక 20-30 ఇయర్స్ తర్వాత వాళ్ళ మీద అది మంచి కలుగుతుంది. సో ఇప్పుడు మనం ఆలోచించే టైం వచ్చింది, ఆలోచిద్దాము, మనం ముందుకు వెళ్దాం సార్.
చూసారా వ్యూయర్స్, జానీ గారు చెప్పినట్టు 100% ప్లాస్టిక్ రహిత భారతదేశాన్ని నిర్మించాలని అంటే ఇట్లాంటి వాటిని ప్రోత్సహిస్తేనే మరింత మంది ఇట్లాంటి ప్రోడక్ట్స్ ఉత్పత్తి చేయడానికి ముందుకు వస్తారు. మనకు తెలియకుండా చిన్న చిన్న పొరపాట్లు చాలా చేస్తున్నాం. అంటే అది హోటల్కి వెళ్తాం, హోటల్కి వెళ్తే అక్కడ సాంబారు, వేడి వేడి సాంబార్ కానీ వేడి వేడి టీ కానీ ప్లాస్టిక్ దానిలో కట్టించేస్తారు. మనం అది తీసుకెళ్ళి మన పిల్లలకి తినిపించేస్తున్నాం. అంటే మన పిల్లలకి ఆహారం తినిపిస్తున్నాం, మంచి ఆహారం ఇస్తున్నాం అంటున్నాం, కానీ వాళ్ళ ఆరోగ్యం మనకు తెలియకుండానే పాడు చేస్తున్నాం. ఒక విషాన్ని తినిపించినట్టే అని చెప్తున్నారు జాన్ గారు. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ అందులో కరిగిపోయి వేడికి వాళ్ళ పొట్టలోకి వెళ్ళిపోయి అది ఇప్పుడు కాకుండా కూడా కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళకు రకరకాల అనారోగ్యానికి గురి చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అంతేనా?
అవును సార్, అవును సార్.
ఇట్లాంటి ఉత్పత్తులను ప్రోత్సహించాలి. వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను స్క్రీన్ పైన. ఖచ్చితంగా 100% అవకాశం ఉన్న వాళ్ళు ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులను వాడండి, సమాజానికి ఎంతో కొంత మేలు చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, భవిష్యత్ తరాలకు పర్యావరణాన్ని ఎంతో కొంత ఆరోగ్యకరంగా అందించాలనంటే, వారి తరాలను ఎంతో కొంత కాలం ఆరోగ్యంగా జీవించాలనంటే ఇట్లాంటి ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులు ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. మరో కార్యక్రమంలో నేను మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్, నేను మీ అర్జున్ మహేంద్ర.